23వ వచనం. హగ్గయి రాసిన గ్రంథము 2వ అధ్యాయం 23వ వచనం.
నా సేవకుడవును షయల్తీయేలు కుమారుడునైన జెరుబ్బాబెలు, నేను నిన్ను ఏర్పరచుకొని ఉన్నాను గనుక ఆ దినమున నేను నిన్ను తీసుకొని ముద్ర ఉంగరముగా చేతును. ఇదే సైన్యములకు అధిపతియగు యెహోవా వాక్కు.
చాలండి, చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన తండ్రి, మీకు వందనాలు స్తోత్రాలు తండ్రి యేసయ్య, దయగల తండ్రి, కృపగల నాయన, మీకే స్తోత్రాలు తండ్రి, వందనాలు ప్రభువా నాయన. ఇదిగో ప్రభువా, మీ బిడ్డలు ఇచ్చిన సాక్ష్యాలు బట్టి ప్రభువా, వాళ్ళ జీవితాల్లో మీరు చేసిన కార్యాలు బట్టి, చేయబోతున్న కార్యాలు బట్టి వందనాలు స్తోత్రాలు తండ్రి యేసయ్య. నా దేవ నా తండ్రి, మీకే స్తోత్రాలు తండ్రి, వందనాలు ప్రభువా నాయన. అయ్యా, ఈ సమయంలో మీ దివ్య వాక్యము ద్వారా నాతో మాతో అందరితో మీరు మాట్లాడండి నాయన. ఈ వాక్యములో ఉన్న గూఢమైన సంగతి, రహస్యమైన సంగతులు మీ రాజ్య మర్మాలు తెలియచెప్పు తండ్రి ప్రభువా. మీకే స్తోత్రాలు తండ్రి. ప్రతి చెవి తెరవబడును గాక, ప్రతి హృదయం తెరవబడును గాక, ప్రతి మనోనేత్రం వెలిగించబడును గాక, మీ పరిశుద్ధాత్మ కార్యాలు బలముగా జరుగును గాక, ఆత్మకార్యము జరుగును గాక. పరిశుద్ధాత్మ దేవుడా, మీరే కార్యము చెయ్యండి నాయన. దయగల తండ్రి, కృపగల నాయన, మీకే స్తోత్రాలు తండ్రి, వందనాలు ప్రభువా. ఆత్మ ప్రభువారు మీకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం రాజా రక్షక, మీకే స్తుతులు వందనాలు అయ్యా, స్తోత్రాలు తండ్రి, స్తోత్రాలు నాయన. పరిశుద్ధాత్మ దేవుడా, మీరే కార్యము చేసి సహాయం చెయ్యండి. పరిశుద్ధుడైన తండ్రి, ఈ దీనరాలు మరుగుపరిచి మీరు మాట్లాడండి నాయన ప్రభువా. నా తండ్రి, నా తండ్రి, ఈ విషయంలో నాయన ప్రభువా, ఈ వాక్యము ద్వారా నా తండ్రి నూతనమైన శైలిలో నూతనమైన విషయాలు నాతో మాతో మీరు మాట్లాడండి. మీ పరిశుద్ధాత్మ కార్యాలు మందరిలో బలముగా జరిగించు తండ్రి నాయన. మీ మాటలు మా హృదయాల్లో ముద్రించండి పరిశుద్ధాత్మ దేవుడా. అవి ఎన్నటెన్నటికీ మేము మర్చిపోకుండా మాకు సహాయం చేయి తండ్రి. పరిశుద్ధాత్మ దేవుడా, మీరే కార్యము చేసి సహాయం దయచేయమని యేసు అతి పరిశుద్ధ నామములో అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. హల్లెలూయా. నా సేవకుడు షయల్తీయేలు కుమారుడునైన జెరుబ్బాబెలు, నేను నిన్ను ఏర్పరచుకొని ఉన్నాను గనుక ఆ దినమున నేను నిన్ను తీసుకొని ముద్ర ఉంగరముగా చేతును. ఇదే సైన్యములకు అధిపతియగు యెహోవా వాక్కు. నా సేవకుడు వగు
షయల్తీయేలు.
జెరుబ్బాబెలు అని పిలుస్తున్నాడు. తన తండ్రి పేరు చెప్పాడు, తర్వాత తన పేరు చెప్తున్నాడు అనమాట అండి.
అయితే అతని గురించి మాట్లాడినప్పుడు ఒక మాట అంటున్నాడు, నేను నిన్ను ఏర్పరచుకొని ఉన్నాను, నేను నిన్ను ఏర్పరచుకొని ఉన్నాను అంటున్నాడు. మనం అనుకుంటామండి, దేవుడు ఏర్పాటు చేసుకుంటే అలా తీసుకెళ్ళి సింహాసనం మీద కూర్చోబెడతాడేమో అనుకుంటాం. అంతేనా? కూర్చోబెడతాడు అలాగా? వాళ్ళకే ఎక్కువ ట్రైనింగ్ ఉంటుందండి. ఎవరికే? దేవుడు ఏర్పాట్లో ఉన్న వాళ్ళకే ఎక్కువ ట్రైనింగ్ ఉంటుంది అన్నమాట. ఎక్కువ ట్రైనింగ్ అంటే ఏంటి? అనేకమైన ఎదుర్కోవాల్సి వస్తుందండి. చిన్న చిన్నవి కాదు, అనేకమైన ఎదుర్కోవాల్సి వస్తుంది. కొన్ని విషయాలు బెబ్బెలెత్తిపోయినట్టు అయిపోతాం అన్నమాట. దాన్నే ఒంటరితనం అంటారు. అప్పుడే నిజంగా దేవుడికి మనం మొరపెడతామండి. తనకు మొరపెట్టి వారికి అనగా నిజముగా మొరపెట్టి వారికి సమీపముగా ఉంది.
ఆయన సమీపంగా
మనం ఎప్పుడైతే భయంకరమైన శ్రమలోకి వెళ్ళిపోయామో అప్పుడు ఒట్టి మొర రాదు. అంటే ఒట్టి మొర అంటే ఏంటి? నోటితో ప్రార్థన చేస్తాం, తర్వాత హృదయంలో నుంచి ప్రార్థన వచ్చేస్తుందండి.
దేవుడు.
అది ఎలా ఉంటుంది అంటే ఇంకా ఎవరిని చూసి మనకి ఏమనిపించదు. ఇంకా వీళ్ళు ఏమనుకుంటారో, వాళ్ళు ఏమనుకుంటారేమో, నన్ను చూసి నవ్వుతారేమో, ఎగతాళి చేస్తారేమో అని ఇంకేమీ అనిపించదండి. ఆ రీతిగా ఉంటుంది. ఏర్పాటు అంటే చాలా చిన్న విషయం అనుకుంటారు చాలామంది. అన్నీ ఇస్తాడు దేవుడు, కానీ కొన్ని పరిస్థితులు గుండా నడిపించినప్పుడు ఎంత భయంకరంగా ఉంటుందంటే అంత భయంకరంగా ఉంటుంది అన్నమాట. ఇంకా ఎలా ఉంటుందంటే పరిస్థితి, యెహోవా ఈరే, ఇంక దేవుడే నాకు దిక్కు, ఇక దేవుడు తప్ప నాకు ఏమీ లేదు అన్నట్టు ఉంటుంది అన్నమాట. ఆ టైంలో నా అన్న వాళ్ళు ఎవరు కూడా మనకి దగ్గరలో ఉండరు, దగ్గరలో ఉండరు. ఒక్కొక్కసారి మనకు దగ్గరలో ఉన్న సహాయం అందదు, దగ్గరలో ఉన్న సహాయము అందదు. ఇలా పలు రకాలుగా ఉంటాయి అన్నమాట అండి. అనేకమైన ట్రైనింగ్లు ఇస్తాడండి దేవుడు మనకి, అనేకమైన ట్రైనింగ్లు ఇస్తాడన్నమాట.
ఒక మాస్టారు అయ్యాడు అంటే అతను మొదట ఏం చేసే ఏమయ్యాడు? అతను ఒక స్టూడెంట్, చిన్ని LKG నుంచి స్టార్ట్ అవుతాడు. అతను ఒక మాస్టర్ అయినా, అతను ఒక ఇంజనీర్ అయినా, అతను ఒక డాక్టర్ అయినా, అతను ఒక కలెక్టర్ అయినా, ఒక ముఖ్యమంత్రి కావచ్చు, ప్రధానమంత్రి కావచ్చు, ఎవరైనా స్టార్ట్ అయ్యేది ఎక్కడి నుంచి? వాళ్ళ దగ్గర నుంచే, LKG నుంచే, అంటే ABCD నుంచే. ఇప్పుడు ABCDలు తెలుగు మానేసి ABCDలో జాయిన్ చేస్తున్నారు, LKG UKG. మనకు విదేశాల మోజు ఎక్కువైపోయి మనం తెలుగు బిడ్డలు తెలుగు వదిలేస్తున్నారండి. ఇంగ్లీష్ నేర్పిస్తుంటే ఎంత ప్రాబ్లం అవుతుందో తెలుసా? మీ మనవలో మీతో మాట్లాడరంట. ఎందుకని? తెలుగు రాదు. ఇంకా నేను మా పాప దగ్గరికి వెళ్ళినప్పుడు మా మనవరాలకి తెలుగు వచ్చేది కదండి. అంటే ఏంటి అమ్మమ్మ అని అడిగేది. ఇదేంటి నీకు తెలియదు అమ్మ అంటే నాకు తెలియదు అనేది. ఇంగ్లీష్లో అర్థమైపోతున్నాను కానీ తెలుగులో అర్థమవుతలేదంట. ఇంతకీ నేను వెళ్ళిన తర్వాత అమ్మాయికి తెలుగు వచ్చేసింది. ఇంతకని నేనేం నేర్పించలేదా ఈ అమ్మాయికి? నాతో మాట్లాడుతుంటే తెలుగు వచ్చింది అన్నమాట. నువ్వు వచ్చాక నాకు తెలుగు బాగా వచ్చింది అంటుంది. అమ్మ మనం తెలుగు వాళ్ళు, తెలుగు రావాలి, మీరు ఇంగ్లీష్ చదవండి, హిందీ చదవండి, ఏ భాష అయినా చదవండి, కానీ తెలుగు మాత్రం రావాలి మనకే. మనం తెలుగు వాళ్ళమమ్మ, తెలుగు భాష మర్చిపోకూడదు. మరి మీరు ఇంగ్లీష్లో మాట్లాడితే మేము తెలుగులో మాట్లాడతాం, అప్పుడు మీకు మాకు మీరేం చెప్తున్నారు మాకు అర్థమవుతుంది, మేమేం చెప్తున్నాం మీకు అర్థమవదు. తెలుగు మర్చిపోకూడదు, మాట్లాడుకోవాలి అని చెప్పేసి అన్నాను అనమాట. కానీ దేవుడికి ఏ భాష అయినా అర్థమవుతుంది. హల్లెలూయా. ఏ భాష అయినా. ఎందుకని? వాళ్ళకి అసలు మాట్లాడటం రాదండి అంటారు. మాట్లాడటం రాకపోవచ్చు కానీ వాళ్ళు మాట్లాడేది దేవుడికి తెలుసు. వాళ్ళు మాట్లాడేది దేవుడికి తెలుసు. కొంతమంది నత్తోళ్ళు ఉంటారు, కొంతమంది మోగోళ్ళు ఉంటారు. వాళ్ళ భాష దేవుడికి అర్థం అవ్వట్లేదా? ఆ నాలుకని సడలించడా దేవుడు? మన మందిరంలోనే అనేక మంది ధారాళంగా మాట్లాడే స్థితిలోకి వచ్చారు, అవునా కాదా?
అయితే ఏర్పాటు అనేటువంటిది చిన్న విషయం కాదండి, అది చిన్న విషయం కాదు. ఆశీర్వాదాలు వస్తాయి, అన్నీ వస్తాయి, అంతా బాగానే ఉంటుంది. కానీ మనం వెళ్ళే పరిస్థితులు ఒక్కొక్కసారి అగమ్య గోచరంగా ఉంటాయన్నమాట. ఏం చేయాలో మనకు అర్థం అవ్వదు, ఎటు వెళ్ళాలో మనకు తెలియదు, ఏం అర్థం అవ్వదు. చెప్పాలి అంటే ఒక గుడ్డోళ్ళలాగా ఉంటుంది మన పరిస్థితి. అంటే చూస్తున్నాము, ఏం చేయాలో అర్థం కాని దాన్నే గుడ్డితనం అంటారు కదా. అయితే ఈయన అంటాడు కదా, నీవు నేను ఏర్పాటు చేసుకున్న నా
నేను నిన్ను ఏర్పరచుకొని ఉన్నాను.
ఏర్పరచుకొని ఉన్నాను. ఎందుకు ఏర్పాటు చేసుకుంటాడు దేవుడు తెలుసా? ఒక్కొక్క పని నిమిత్తం ఏర్పాటు చేసుకుంటాడు. ఒక్కొక్క వ్యక్తిని ఒక్కొక్క పని నిమిత్తం ఏర్పాటు చేసుకుంటాడు ఆయన. కొంతమందిని ఆరాధన చేయడానికి ఏర్పాటు చేసుకుంటాడు, కొంతమందిని ప్రార్థన చేయడానికి ఏర్పాటు చేసుకుంటాడు, కొంతమందిని వాక్యం బోధించడానికి ఏర్పాటు చేసుకుంటాడు, కొంతమందిని సువార్త చెప్పడానికి ఏర్పాటు చేసుకుంటాడు, కొంతమందిని కాపరిగా ఏర్పాటు చేసుకుంటాడు, అపోస్తులుగా ఏర్పాటు చేసుకుంటాడు. ఇలా రకరకాలుగా ఏర్పాటు చేసుకుంటాడండి. ఒకళ్ళు చేసింది మరొకళ్ళు చేయలేకపోవచ్చు, ఒక్కొక్కరికి ఇంకా అన్ని తలాంతులు ఇవ్వచ్చు. సువార్త చేయగలరు, బోధించగలరు, కాపరిగా సంఘాన్ని నడిపించగలరు, అపోస్తులుగా చేయగలరు. ఇలాగ అనేకమైనవి ఆయన ఇష్టం. ఎవరికి ఎన్ని ఇవ్వాలనుకుంటున్నాడో, ఎలా ఇవ్వాలనుకుంటున్నాడో ఆ రీతిగా ఇస్తాడండి ఆయన. అది మన చేతిలో లేదు. నాకు ఇవ్వండి ప్రభువా, నాకు ఇవ్వండి ప్రభువా అని మనం అడిగితే అవన్నీ అనుభవించలేక వెనక్కి వెళ్ళిపోయి వాళ్ళు ఉంటారు. ఏదో అదేదో బాగుందనుకున్నాను కానీ ఎంత ఇలా ఉంటుంది అనుకోలేదు అని చెప్పేసి వెనక్కి వెళ్ళిపోయే వాళ్ళు ఉంటారు. కొంతమంది ఇంకా చావైనా బ్రతుకైనా ఇంక ఇంతే. నేను ఒకటే చెప్తాను, విజయమా వీర స్వర్గమా అన్నట్టు ఉంటుంది సేవ అంటేని. వస్తే దేవుడికి విజయం అన్నా తీసుకురావాలి మనము, లేకపోతే వేరే స్వర్గం అన్నా అయిపోవాలి అని చెప్పేసి ఒక మాట చెప్తూ ఉంటాను. అలాంటి సేవలు తక్కువ ఉంటాయండి, ఎక్కువ ఉండవు. అలాంటివి తక్కువ ఉంటాయన్నమాట. క్రొత్త నిబంధనలో చెప్తాడు, ఏర్పాటు చేయబడిన వారిని సహితము మోసపుచ్చేవారు వచ్చేస్తారు అంటున్నారు. ఇవి చివరి దినాలు కనుక ఇప్పుడు బాగా మోసాలు జరిగే టైం అన్నమాట అండి. దేవుడు ఏర్పాటు చేసుకున్న వాళ్ళు కూడా మోసంలో పడిపోతారట. మోసంలో ఎందుకు పడుతున్నారు? అది మోసమని వారికి తెలియదు. ఎందుకు తెలియదు అంటే వాళ్ళకు ఒక రకమైన గుడ్డితనం ఉందన్నమాట. గుడ్డితనంలో కూడా రకాలు ఉంటాయండి. ఒకసారి ఒక భక్తి కలిగిన వ్యక్తిని దేవుడు నాకు చూపించింది ఏంటి అంటే, ఓ కన్ను గుడ్డ అంటే ఒక కన్ను బాగానే ఉందంట. అంటే దీన్ని ఏమంటారు? సగం గుడ్డితనం. కానీ అందరూ పొగుడుతున్నారు ఆ వ్యక్తిని. ఉదయాన్నే లేచి మోకాళ్ళు వేసేసి ప్రార్థన చేసేస్తారు, ఇలా చేస్తారు, అలా చేస్తారు, మంచి బిడ్డ అది ఇదని అందరూ బాగానే చెప్తున్నారండి. కానీ దేవుడు నాకేం చూపించాడు? సగం గుడ్డుతనము. ఎందుకంటే నాకు అర్థమవుతుంది, దేవుడు చూపించకముందే ఏంటి ఏదో తేడాగా ఉందేంటి, అందరూ ఇలా సాక్ష్యం చెప్తున్నారు కానీ ఇది కరెక్ట్ కాదు కదా, ఇది కరెక్ట్ కాదు కదా అని నాకు కొన్ని విషయాలు నాకు అర్థమైపోతున్నాయి. ఏవండి, కంటి చూపు ఉన్నవాడికి నిమ్మకాయ చెట్టుని చూపించి ఇది దానిమ్మ చెట్టు అంటే మనం ఒప్పుకుంటామండి? లేదు, ఇది దానిమ్మ చెట్టు అని చెప్తే అది దానిమ్మ చెట్టు ఎందుకు అయింది, అది నిమ్మ చెట్టు అని మనం చెప్తాం. ఎందుకని? మనకి చూపు ఉంది కనుక. అదే చూపు లేకపోతే ఒకవేళ నమ్మొచ్చుగా. అలాగే అందరూ కూడా ఆ వ్యక్తిని చాలా గొప్పగా చెప్తున్నారు, కానీ నాకైతే ఎక్కడో తేడాలు కనిపిస్తూ ఉన్నాయి. ఈ పని కరెక్ట్ కాదు, ఈ పని కరెక్ట్ కాదు, ఈ పని కరెక్ట్ కాదని నాకు అనిపిస్తుందండి, అర్థమవుతుంది. కానీ అందరూ ఇలా మెచ్చుకుంటున్నారు. మెచ్చుకుంటామా కంటే పొగుడుతున్నారని చెప్తే కరెక్టేమో. అప్పుడు ఇంక అదే దశలో ఆ వ్యక్తి వెళ్ళిపోతున్నారన్నమాట. అప్పుడు దేవుడు ఒక రోజు నాకు చూపించింది ఏంటంటే, సగము గ్రహిస్తారు కానీ సగం గ్రహింపు లేదు అన్నాడు. అంతే కదా, రెండు కన్నుల్లో ఒక కన్ను లేదో అంటే ఏంటి దాని అర్థం? సగం గ్రహిస్తున్నారు కానీ మిగతా సగం గ్రహింపు లేదు.
మన శరీర నేత్రాలతో చూసేదాన్ని మనం గ్రహిస్తున్నాము. ఆత్మీయ నేత్రాలతో చూస్తే ఆత్మీయ విషయాలు అర్థమవుతాయి. ఆ వాక్యాలు నేను చదివినప్పుడు ఏంటి దేవుడు ఇలా మాట్లాడుతున్నాడు, సహజమైనంత వరకు ఏర్పరచబడిన వారు కూడా ఆ మోసంలో పడిపోతారు అని రాయబడిందండి. దేవుని ఏర్పాట్లో ఉంటారట. కానీ సాతానుడు ఏం చేశాడు? వాళ్ళని కూడా మోసం చేశాడటండి. వాళ్ళని కూడా మోసం చేశాడట. యోహాను గారు ప్రకటనలో రాస్తే ఏమంటాడంటే, సాతానుడంట తోకతో 3 వంతుల నక్షత్రాలను తోకతో ఈడ్చి పడేశాడంట భూమి మీద. ఏం చేశాడు? తోకతో ఈడ్చి పడేశాడంటండి, తలతో కాదు. ఎందుకంటే తలని యేసు ప్రభు సిలువలో చితక తొక్కేశాడు కనుక ఇంక తోకే ఆడేస్తూ ఉంటాడటండి. ఆ తోకతో కూడా ఈడ్చి పడేశాడటండి, నేల మీద పడేశాడండి. అందుకే మనము భక్తి అంటే చాలా సింపుల్ అనుకుంటామండి. అందులోనూ ఏర్పాటు చేయబడిన బిడ్డలో ఇంకా చాలా జాగ్రత్తగా ఉండాలి, ఇంకా చాలా జాగ్రత్తగా ఉండాలన్నమాట అండి. జాగ్రత్త లేకపోతే చాలా కష్టం. అనేకమైన టెస్టులు గుండా నడిపిస్తాడు దేవుడు. ఎన్నో టెస్టులు పెడతాడండి మనకి. పరిశోధనలు జరుగుతాయి మన మీద. ఆ పరిశోధనలో నిలబడాలి, ఆ పరిశోధనలో నిలబడాలి, అన్నిట్లో నిలబడాలండి. చివరికి అన్నిట్లో నిలబడిన తర్వాత మనం మొదటి నుంచి చెప్పుకుంటా వచ్చామండి. ఎన్ని చెప్పానో మీకు గుర్తుందో లేదో నాకు తెలీదు. ఏ వాక్యం చెప్పినా మీరు వినాలి, దాన్ని ధ్యానించాలి, దాన్ని అనుసరించి జీవించాలండి. అది లేకపోతే కష్టం. అతని జీవితంలో ఎన్ని జరిగినాయి ఇప్పుడు చెప్పండి, చెప్పగలరా? ఎన్ని జరిగినాయి అండి?
అతని యొక్క శ్రేష్టమైన చెట్లు ఫలించినయా? దేన్ని బట్టి అయినా ఏ ఆశ అయినా ఉందా? సంతోషం ఉందా తన జీవితంలో? ఆనందం ఉందా? కానీ చివరికి అతను ఎందులో ఆనందించాడంటే ప్రభువులో ఆనందించాడు. ఏమున్నా లేకపోయినా, ఏది ఫలించినా ఫలించకపోయినా, దేన్ని బట్టి ఆశ ఉన్నా లేకపోయినా దేవునిలో ఆనందించడం నేర్చుకున్నాడు. నేర్చుకుని దేవుణ్ణి చివరి వరకు విడిచిపెట్టలేదండి. అంటే తనకున్న సంపదను బట్టో తనకున్న వాటిని బట్టో అతను ఆనందించి సంతోషించలేదు, కానీ దేవుణ్ణి బట్టి అతను ఆనందించి సంతోషించాడు. అయితే చివరికి ఆయన అంటాడు కదా, నిన్ను ముద్రపు ఉంగరంగా చేస్తాను అన్నాడు. ముద్రపు ఉంగరం అంటే ఏమనుకుంటున్నారు మీరు? ఒకసారి ఒక పాట పాడండి మీరు, ఏదైనా ఒక పాట పాడండి, అందరూ కలిసి పాడండి.
హల్లెలూయా స్తుతి మహిమ ఎల్లప్పుడూ దేవునికి ఇచ్చెదము. హల్లెలూయా స్తుతి మహిమ ఎల్లప్పుడూ దేవునికి ఇచ్చెదము.